నమస్తే అండి అందరికీ. కార్తీక మాసం వచ్చేసింది కదా, ఇప్పుడు మనం పువ్వొత్తులతో పూజ ఎక్కువగా చేసుకుంటాం. మన నిత్య పూజలో తులసి కోట దగ్గర డైలీ కార్తీక మాసం అయ్యే వరకు ఈ ఒత్తులతోనే పూజ చేసుకుంటాం. సరే, మరి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ వచ్చి దూది పెంచుకొని పెట్టుకోవాలి. అంటే గింజ తీసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వత్తి చేద్దాం. ఇలా కొంచెం తీసుకుని చేసుకునే టైంలో విభూది ఉంటుంది కదా, మన ఇంట్లో శివుని విభూది కానీ బాబా విభూది ఏదైనా తీసుకొని అలా చేసేటప్పుడు ఇలా అనుకుంటే ఒత్తి బాగా వస్తుంది. ఇలా మూడు వైపులా చేసుకొని మూడింటిని కలిపి ఒక ఒత్తి కింద చేయాలి.
జై శ్రీరామ్.
ఇలా చేసుకునేటప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, మీకు ఏ శ్లోకం వస్తే ఆ శ్లోకం దేవుని తలుచుకుంటూ శ్లోకాలు చేయాలి. వేరే ఆలోచన ఏం పెట్టుకోకూడదండి. ఒత్తులు చేసే టైంలో మనకి ఏ శ్లోకం వస్తే ఆ శ్లోకం తలుచుకుంటూ చేసుకుంటూ ఉండాలి. చూడండి, చాలా సింపుల్గా అయిపోయినాయి. ఇవేం పెద్ద కష్టం కాదు, చాలా easy. Thanks for watching. Keep smiling.